Hi friends, welcome to Orey Macha YouTube channel. Ishan Kishan Shreyas Iyer పైన BCCI secretary Jay Shah గారు మాత్రమైతే కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాళ్ళు టీమిండియాలోకి తిరిగి వచ్చినాకైతే సిద్ధం అయితే మనకు తెలుస్తున్న సమాచారం. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బీసీసీఐ రీసెంట్గానే సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి మాత్రమైతే శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్ అయితే తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించారంటే ఇంటర్నేషనల్ క్రికెట్ లేనప్పుడు దేశవాళీ క్రికెట్ కన్ఫామ్గా ఆడాలని అయితే బీసీసీఐ అయితే వీళ్ళకి చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్ళు రకరకాల సాకులతోనే అయితే డొమెస్టిక్ క్రికెట్ ఆడకుండానే పక్కకు తప్పుకున్నారు. దీంతో క్రమశిక్షణ కింద వీళ్ళిద్దరిని అయితే సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచే బీసీసీఐ అయితే వైదొలిగించాలని కూడా చెప్పుకోవచ్చు. ఏ ప్లేయర్ అయినా సరే ఇంటర్నేషనల్ క్రికెట్ లేనప్పుడు డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని మాత్రం అయితే బీసీసీఐ కళాఖండిగా ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. రూల్ అతిక్రమించడంతోనే వీళ్ళిద్దరైతే సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి అయితే తొలగించడం జరిగింది. అయితే రీసెంట్గానే శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి శ్రీలంకతో జరిగిన ఓడిఐ సిరీస్కి అయితే టీమిండియాలోకి అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే ప్రజెంట్ అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. అదేవిధంగా ఇషాన్ కిషన్ విషయానికి వచ్చినట్లయితే ఇషాన్ కిషన్ రీసెంట్గానే దేశవాళీ క్రికెట్ టోర్నీలు అయితే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ 5 నుంచి ప్రారంభమయ్యే దిలీప్ ట్రోఫీలో కూడా ఇషాన్ కిషన్ ఆడుతున్నాడు. బీసీసీఐ మాత్రమైతే వీళ్ళిద్దరికీ ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అవకాశం సద్వినియోగం చేసుకోకపోతే మరిన్ని కఠిన నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి వస్తుందని అయితే ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది వీళ్ళిద్దరికి మాత్రమైతే. ప్రజెంట్ వీళ్ళిద్దరు మాత్రమైతే దులీప్ ట్రోఫీ ఆడడానికైతే సిద్ధంగా ఉన్నట్లయితే బీసీసీఐ అయితే రీసెంట్గానే జట్టు ప్రకటనలో వీళ్ళిద్దరి పేర్లు ఉండడం జరిగింది. వీళ్ళకైతే బీసీసీఐ అయితే పెద్ద షాక్ నుంచి అయితే గండం గట్టెక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దులీప్ ట్రోఫీలో వచ్చేసరికి సీనియర్ క్రికెటర్ అయిన rohit sharma, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా ఆడతారని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే కొన్ని రాబోయే సిరీస్లు వచ్చేసరికి పెద్ద సిరీస్లు ఉండడంతో అయితే వీళ్ళకి రెస్ట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు మినహాయింపుతోని మిగతా అందరి టీమిండియా ప్లేయర్స్ మాత్రమైతే డొమెస్టిక్ క్రికెట్ దిలీప్ ట్రోఫీ ఆడేందుకు అయితే సిద్ధంగా ఉన్నట్లయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి కూడా జట్టును కూడా ప్రకటించడం జరిగింది. మరి దిలీప్ ట్రోఫీ వచ్చేసరికి సెప్టెంబర్ 5 నుంచి అయితే ప్రారంభమవుతుంది. బీసీసీఐ అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, రాబోయే రోజుల్లో మరిన్ని అప్డేట్స్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.